హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Srilekha. Welcome to our channel Srilekha funny vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈరోజు నాది సండే వ్లాగ్ అండి. మార్నింగ్ ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలు తుడుచుకొని ఇంకా బయట నీళ్ళు చల్లుకొని ముగ్గులు అయితే వేస్తున్నాను. నా ముగ్గులు చూసి ఏమాత్రం భయపడద్దు, నేను ఆల్రెడీ చెప్తూనే ఉంటాను. నాకు అంత పెద్ద పెద్ద ముగ్గులు అయితే రావు, ఏం అంటే చిన్న చిన్నగా సింపుల్ ముగ్గులే వచ్చనమాట. ఇంకా నేనైతే పనులన్నీ కూడా స్టార్ట్ చేసేసుకొని మీతో ఒక విషయం అయితే మాట్లాడాలనుకుంటున్నానండి. ఏంటంటే అంటే ఇది మాత్రం నా పర్సనల్ విషయమేనండి, నా గురించే నేను మీతో చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఎవరైనా ఒక ఆడపిల్ల అండి కొంచెం ఏ ఏ విషయంలో అయినా ఎదుగుతుందంటే చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా కొంచెం మారల్గా సపోర్ట్ చేస్తూ ఇలా చెయ్యి అలా చెయ్యి అని ఇంకొంచెం ఏమైనా చెప్తూ ఉంటే వాళ్ళు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉండి వాళ్ళు ముందుకు వెళ్ళడానికి కొంచెం బాగుంటుందండి. అలా కాకుండా వెనకాల ఏదో గోతులు తీస్తున్నట్లుగా మన ముందుకొచ్చి మంచిగా మాట్లాడుతూ మన వెనకాల మళ్ళీ వేరే విధంగా మాట్లాడుకోవడం అనేది చాలా తప్పు కదండి. అట్లానే జరుగుతుంది నా లైఫ్లో. నా ముందేమో అబ్బా చాలా బాగుంటాయి నీ వీడియోస్, ఇప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నువ్వేం చేస్తున్నావు అన్నీ చూపిస్తున్నావు నీట్గా చాలా బాగుంటున్నాయి అట్లా ఇట్లా అని చెప్పి నా దగ్గర మాట్లాడతారండి. నా వెనక్కి వెళ్ళి బాబాయ్ మా ఆయన వాట్సాప్లో స్టేటస్ పెడితేనే ఊరుకోడు, వాళ్ళ ఆయన ఊరుకుంటున్నాడు, వాళ్ళ ఆయన్ని ఆట ఆడిస్తుంది. ఎవరైనా మొగుడిని ఆట ఆడిస్తారండి? ఏం ఆటలాడిస్తారు? నేనేమైనా ఏంటి కోతులు ఆడిచ్చేదన్నా కాదు కదా నేను చెప్పిందల్లా వినడానికి అట్లా అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. ఇలాంటి చెవిరింగులు పెట్టుకుంటే మా ఆయన చంపేస్తాడు, ఒకవేళ పెద్ద చెవిరింగులు పెట్టుకుంటే చంపేస్తాడంట వాళ్ళ ఆయన. మా ఆయన నన్ను చంపట్లేదు, అదే వాళ్ళ బాధ. ఇప్పుడు భార్యాభర్తలు అన్యోన్యంగా ఉన్నారంటే వాళ్ళని చూసి నేర్చుకోవాలండి. చిన్న వయసు అయినా సరే వీళ్ళు చక్కగా అన్యోన్యంగా ఉంటున్నారు, ఒకరి మాట ఒకరు వింటున్నారు అని చెప్పి నేర్చుకోవాలి ఎవరైనా సరే అండి. కానీ అలా కాదు, ఏదో మందు పెట్టేసింది మాకులు పెట్టేసింది అట్లా ఇట్లా అనుకోవడం, నా వెనకాల ఇలాంటి కోతలన్నీ పిచ్చి కోతలన్నీ కోస్తున్నారండి. నా ముందుకు వచ్చి ఎవరు మాట్లాడరండి, కానీ వెనకాల మాట్లాడుకునే విషయాలు మళ్ళీ వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా తెలుస్తూ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ అనుకుందామండి. మా హస్బెండ్ నేను ఏ డ్రెస్ వేసుకున్నా అబ్జెక్షన్ చెప్పడు, నేను ఏ వీడియోస్ పెట్టినా అబ్జెక్షన్ చెప్పడు. ఎందుకంటే నా హద్దులేంటో నాకు తెలుసు, నేను ఎంతవరకు వీడియోస్ చేయాలి, ఎంతవరకు చూపించవచ్చు, ఏం చూపించాలి ఏం చూపించకూడదు అనేది నాకు ఒక క్లారిటీ ఉంది. నా మీద నమ్మకం మా హస్బెండ్కి ఉంది. ఇప్పుడు నన్ను ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఈ ప్రపంచం మొత్తంలో నా హస్బెండ్ సపోర్ట్ ఉంటే చాలు, అంతే కదండి. ఏ భార్యకైనా హస్బెండ్ సపోర్ట్ ఒకటి ఉంటే చాలు. ఇప్పుడు మా హస్బెండ్ సపోర్ట్ నాకు ఉందండి. ప్రతి భార్య ఏమనుకోవాలి, సరే తను ఏం చేస్తుంది. ఇప్పుడు ఎవరైనా అండి భర్తను గౌరవించి తన మాటని తూచా తప్పకుండా వింటే ఆటోమేటిక్గా భర్త కూడా వింటాడండి. ఇప్పుడు మనము వాళ్ళ మాట వినకుండా మొండికేసి మన మాట వినమంటే ఎందుకు వింటారండి? వినరు. వాళ్ళు ఏం చేస్తున్నా సరే సరే ఏదైనా ఇబ్బందులు ఉన్నారనుకోండి, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం ఎంకరేజ్గా ఉండాలి, వాళ్ళకి మంచి సలహాలు ఇవ్వాలి. హస్బెండ్ అన్నాక ఇప్పుడు వాళ్ళు ఏం చేసినా ఫ్యామిలీ కోసమే కదండి. అలాంటప్పుడు వాళ్ళకి మనం తోడుగా నిలవాలి. ఎన్ని తప్పులు చేసినా ఏం చేసినా క్షమించాలి. అట్లాగే మనం కూడా అర్థం చేసుకోవాలి, వాళ్ళు అలా ఎందుకు చేయాల్సి వచ్చింది ఏంటి అని చెప్పి అర్థం చేసుకోవాలి. అది భార్య యొక్క లక్షణం అండి. అంతేకాని మా ఆయన అట్లా చేశాడు, మా ఆయన ఇట్లా చేశాడని ఊరెక్కి బజార్లెక్కి మా ఆయన అలా ఇలా అని చెప్పుకుంటా ఉంటే మళ్ళీ ఆ విషయాలు భర్తకి తెలిస్తే ఎలా అండి భర్తకి భార్య మీద ప్రేమ కలుగుతుంది? ఫస్ట్గా భార్యాభర్తల మధ్యలో ఎన్ని గొడవలు ఉన్నా అండి బయటకు వచ్చినప్పుడు వాళ్ళు శివుడు పార్వతుల్లాగా కనబడాలి. ఎందుకంటేనండి బయట మనల్ని చూసి నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు వాళ్ళు చూసావా అలా ఉన్నారు ఇలా ఉన్నారు అని చెప్పి దెప్పడవడము, లేకపోతే మన పరువే పోతుంది. మా ఆయన అలా చేస్తున్నాడు, మా ఆవిడ ఇలా చేస్తుంది, మా ఆవిడ నా మాట వినదు, మా ఆయన నా మాట వినడు అని చెప్పి చెప్పుకున్నాం అనుకోండి, మన భర్త పరువు తీస్తే మన పరువు మనం తీసుకున్నట్టే కదండి. ఇప్పుడు మన గురించి ఒకటి లేకపోతే ఆయన గురించి ఒకటి కాదు కదా, ఇద్దరం ఒకటే. మ్యారేజ్ చేసుకున్నాక ఇద్దరు ఒకటే. కాబట్టి ఆయన గురించి మనం తప్పుగా చెప్పుకున్నాం అనుకోండి, మన పరువే పోతుంది. అప్పుడు మనకే వాల్యూ ఉండదు సమాజంలో. కాబట్టి నేను అదే ఫాలో అవుతానండి. మా ఆయన గురించి ఎప్పుడు ఎవరి దగ్గర తప్పుగా చెప్పడాలు అలాంటివి ఏమీ ఉండవు. ఎందుకంటే మా ఆయన నన్ను ఎప్పుడు ఎంకరేజ్ చేస్తాడు. నన్ను ఏ విషయంలో కూడా తప్పుగా అర్థం చేసుకొని నన్ను బాధ పెట్టడం అంటూ ఏమీ చేయరండి. కాకపోతే ఒకవేళ అయినా తప్పు అనిపించింది అనుకోండి, ఇద్దరం కూర్చొని డిస్కస్ చేసుకుంటాము. అలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది, హౌస్లో ఇలా పనులు చేసుకుంటే బాగుంటుంది, అలా పనులు చేసుకుంటే బాగుంటుంది. ప్రతి ఒక్క భార్యాభర్తల్లో గొడవలు వస్తాయి, సర్దు మనుగుతారు, గొడవ లేని సంసారం అంటూ ఉండదు. కానీ నన్ను చూసి కుళ్ళుకునే దుర్మార్గులు అయితే ఎక్కువ అయిపోయారండి నా చుట్టుపక్కల. నా వెంటే ఉంటూ నా గురించి అక్కడ ఇక్కడ చాడీలు చెప్తూ తిరిగే వాళ్ళు చాలామంది అయిపోయారండి. ఇప్పుడు వాళ్ళ గోల ఎక్కువైపోయింది నాకు బాగా. ఇప్పుడు మా హస్బెండ్ నుంచి ఎలాంటి పోరు లేకపోయినా ఇలాంటి చుట్టుపక్కల తిరిగే వాళ్ళతోనే పోరు ఎక్కువైపోయిందండి. నేను చెప్పాను కదండి, అమ్మ బాబాయ్ అలాంటి చెవరింగులు పెట్టుకుంటే మా ఆయన అయితే ఊరుకోడు, చంపేస్తాడు. అలాంటి డ్రెస్సులు వేసుకుంటే ఊరుకోడు. ఇప్పుడు అమ్మాయిలు డ్రెస్సులు వేసుకుంటే తప్పేంటండి? ఎప్పుడు చీరే కట్టుకోవాలని రూల్ ఏమైనా ఉందా? లేదు కదా. ఇప్పుడు డ్రెస్ వేసుకున్నంత మాత్రాన తప్పే ఉంది. ఇప్పుడు ఎవరికి ఏది కంఫర్టబుల్గా ఉంటే అది వేసుకుంటారు, అందుట్లో తప్పేం లేదు. ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు, అయినంత మాత్రాన చీరలే కట్టుకొని తిరగాలి, లంగా ఓణీలు వేసుకొని తిరగాలని ఏమైనా రాజ్యాంగాలు రాసి పెట్టున్నాయా? లేవు కదా. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండొచ్చు. కానీ వేసుకునే డ్రెస్సుల దగ్గర నుంచి పెట్టుకునే చెవరింగులు కానివ్వండి, వేసుకునే చెప్పులు కానివ్వండి, ఆఖరికి చెప్పుల్లో కూడా చూస్తారు, ఇలాంటి చెప్పులు వేసుకుంటుంది, అలాంటి చెప్పులు వేసుకుంటుంది. ఏంటండి ఇది, ఇంత దారుణంగా ఉన్నారు అమ్మాయిలు. అమ్మాయిలకి అమ్మాయిలే శత్రువులు అన్న విషయం ఎందుకు అనేది నాకు ఇప్పటికి అర్థమైందండి. ఇప్పుడు ఆ అమ్మాయి కొంచెం ఎదుగుతుంటే వీళ్ళకి కుళ్ళు స్వార్థం వచ్చేస్తుందండి, అందువల్ల వాళ్ళు అలా తయారవుతారు.
ఎవరైతే అంటున్నారో వాళ్ళు వచ్చి నా ముందుకు వచ్చి అంటే నేనైతే డైరెక్ట్గా అడుగుతానండి. వాట్సాప్లో స్టేటస్ పెట్టుకొనివ్వట్లేదు, లేకపోతే అలాంటి డ్రెస్ వేసుకొనివ్వరు, ఇలాంటి డ్రెస్ వేసుకొనివ్వడు, అలా వేసుకుంటే చంపేస్తాడు, ఇలా ఇలా అనేవాళ్ళు ఒకవేళ ఒప్పుకుంటే బికినీలు వేసుకొని రోడ్లెక్కి తిరుగుతారా అని నా డౌట్ అండి. ఒకవేళ వాళ్ళ భర్తలు ఒప్పుకుంటే బికినీ వేసుకొని రోడ్ల మీద ఎక్కి తిరుగుతారా ఏంటండి? నాకు అర్థం కాదు. వాళ్ళ మనసులో అలాంటి ఫీలింగ్స్ ఉండి ఉంటాయి. ఇప్పుడు వాళ్ళ భర్త ఒప్పుకోడు కాబట్టి వాళ్ళు అలా చూస్తున్నారు. ఒకవేళ ఒప్పుకుంటే బికినీలు కూడా వేసుకొని రోడ్ల మీద తైతక్కలాడుతూ తిరుగుతారు. నాకు ఒళ్ళు మండిపోతుందండి వాళ్ళ గురించి, అసలు తలుచుకుంటేనే ఒళ్ళు మండుతుంది. నేను ఎప్పుడైనా కూడా ఇదే అనుకుంటానండి, వెనకాల వెనకాల ఉండి మాట్లాడుకునే వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ మనస్తత్వం ఏంటంటేనండి, ఉదయం లేచిన దగ్గర నుంచి సంసారం ఎలా ఉంది, ఏంటి, పిల్లలు ఎలా ఉంటున్నారు, భర్త ఎలా ఉంటున్నాడు, ఎటు పోతున్నాడు అన్నది పట్టించుకోవడం మానేసి ఎదురింటి వాళ్ళు ఎటు దూరుతున్నారు, పక్కింటి వాళ్ళు ఏ కొంపలో దూరుతున్నారు, ఇలాంటి వాటి మీద ఫోకస్ చేస్తారనమాట. వాళ్ళ లైఫ్ ఇంక అక్కడే ఆగిపోతుంది. కానీ ఇప్పుడు ఎవరికి పడైతే ఏడుస్తున్నారో వాళ్ళే జీవితంలో ముందుకెళ్తారు. వాళ్ళు ముందున్నారు అని చెప్పి వాళ్ళ బాధ అంతా. ఇప్పుడు ఎవరైనా వెనకాల అనుకుంటున్నారంటే వీళ్ళు ముందున్నారనే ఆలోచన అండి. నేనైతే అట్లానే అనుకుంటాను. నా గురించి అనుకుంటున్నారంటే వాళ్ళు అక్కడే ఆగిపోయారు, నేను ముందుకు వెళ్తున్నాను, అందుకే వీళ్ళు ఇట్లాగా మాట్లాడుకుంటున్నారని చెప్పి అనుకుంటాను. ఈ విషయాన్ని బట్టి నేను మీకు చెప్పేది ఏంటంటేనండి, ఎవరో ఏదో అనుకుంటున్నారని చెప్పి మీరేం బాధపడిపోయి మళ్ళీ ఆ విషయం తెలిసిన తర్వాత వెళ్ళిపోయి ఎదురుగా వెళ్ళి ఆర్గ్యూ పెట్టుకోవడం లాంటివి మానేసి ఒక్క విషయం ఆలోచించండి. వాళ్ళు మన గురించి అనుకుంటున్నారంటే వాళ్ళకి ఏమి చేతగాక వెనకబడిపోయి మన గురించి అనుకుంటున్నారు. మనం అలా కాదు కదండి, ఒకరి గురించి మాట్లాడుకునే టైం మనకు లేదు. మన లైఫ్ గురించి మనం ఎలా బిల్డ్ చేసుకోవాలి, మన లైఫ్ ఎలా ఉండాలి, పిల్లల భవిష్యత్తు ఎలా ఉండాలి, మన హస్బెండ్తో మన రిలేషన్ ఎలా ఉండాలి అనేది మనం ఆలోచిస్తాం. అదనమాట. అంటే మన హస్బెండ్ అవనివ్వండి, వైఫ్ అవనివ్వండి, మేల్ అయినా బాయ్ అయినా చెప్తున్నాను. ఇప్పుడు ఎవరైనా మన రిలేషన్ గురించి ఆలోచించుకుంటాం, మన ఫ్యామిలీ గురించి ఆలోచించుకుంటాం, ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించేంత మనకి ఆ టైమే ఉండదన్నమాట. ఈ విషయం ద్వారా నాకు అర్థమైంది కానివ్వండి, లేదా నేను మీకు చెప్పేది కానివ్వండి, ఒకటే విషయం అండి. మనం ఎవరి గురించి కూడా ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు. అలాగే నమ్మకం అనేది పెట్టుకోకూడదండి. వీళ్ళు మంచివాళ్ళు అన్నట్లు అనుకోకూడదు. ఎందుకంటే మన ముందు అక్క అక్క, వదిన వదిన, చెల్లి చెల్లి అనుకుంటూ బాగానే తిరుగుతారు. కానీ మన వెనకాల మన గురించి చాడీలు చెప్పుకుంటా తిరుగుతారండి. ఉన్నవి లేనివి అన్నీ కూడా ఎక్కేసి వాళ్ళకి వీళ్ళకి చెప్పుకుంటా తిరుగుతూ ఉంటారు. ఇక వాళ్ళకనే అదే పని అనమాట. కాకపోతే మనకి స్టార్టింగ్ విన్నప్పుడు బాధేస్తుంది, అరే నా చెల్లి లాంటిదే, అరే నా అక్క లాంటిదే, వదిన లాంటిదే, నాతో ఇంత మంచిగా మాట్లాడుతుంది, నా వెనకాల ఇట్లా మాట్లాడుతుందా అని చెప్పి కొంచెం మనకి హార్ట్ బ్రేక్ అయినట్టుగా ఉంటుంది. కానీ మనము అన్నిటిని కూడా తట్టుకొని నిలబడాలండి. అలాంటి వాళ్ళందరి దగ్గరికి మనం వెళ్ళి దెబ్బలాటలు పెట్టుకొని అలా అన్నావంట ఇలా అన్నావంట అని చెప్పి అడిగే కంటే అండి, మన విజయంతోనే వాళ్ళకి చెప్పు దెబ్బ కొట్టినట్టుగా చెప్పాలన్నమాట. మనం ఏదైతే చేసి సాధించాలనుకుంటున్నామో, దేంట్లో సక్సెస్ అవ్వాలనుకుంటున్నామో, దేని గురించి అయితే వాళ్ళు మాట్లాడుకుంటున్నారో దాంట్లోనే మనం సక్సెస్ అయ్యి చెప్పు దెబ్బ కొట్టినట్లుగా చూపించాలండి. అప్పుడే వాళ్ళకి బుద్ధి వస్తుంది.
నేను ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడా నా లైఫ్లో జరుగుతున్న విషయాలను బేస్ చేసుకుని అయితే మీ అందరితో షేర్ చేశానండి. ఎందుకంటే నాలాగా చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. ఇప్పుడు ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు ఇలాంటి మాటలు విని వాళ్ళ వెనకాల జరుగుతున్న ఈ విషయాలు విన్న తర్వాత వాళ్ళు బ్యాక్ స్టెప్ అయితే వేస్తారు కదా. అలా ఉండకుండా మీరు ఎవరైనా ఏమైనా అనుకోనివ్వండి, మీ పనేదో మీరు చేసుకోండి అని ఒక విషయం మీతో చెప్పాలనిపించి చెప్పానండి. ఇంతకీ ఈరోజు సండే కదండి, నా సండే వ్లాగు. రోజు మా వారు చికెన్ అలాగే ఇంకా ప్రాన్స్ అయితే తీసుకొచ్చారండి. ప్రాన్స్ చూసారు కదా, 2 పొట్లాలు తీసుకొచ్చారు. అది ఎట్లా అంటే హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకొచ్చారండి. కొంచెం తెలివిగా ఇట్లా హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకుంటే కొంచెం ఎక్స్ట్రా కూడా వేస్తారు కదా. మనం కేజీ తీసుకున్నా అట్లాగే హాఫ్ కేజీ తీసుకున్నా 1-2 ఎక్స్ట్రా అనేది వేస్తారు. అలాగే మటన్ అయినా చికెన్ అయినా ఇట్లానే తీసుకొచ్చుకుంటే కొంచెం మనకి ఎక్కువగా వస్తుంది అనమాట. ఇంకా నేనైతే మా పిల్లల కోసం ఇదిగోండి చికెన్ ఫ్రై చేస్తున్నాను. మా లెగ్ పీసులు కావాలని చెప్పి అడిగారని చెప్పి తీసుకొచ్చారు. మా పిల్లలు మాత్రమే కాదులేండి, మేము అందరం తింటాం. మేమందరం మా ఐదుగురు ఉన్నాం కదా, మా బావగారు, నేను, మా హస్బెండ్, అలాగే మా ఇద్దరు పిల్లలు. ఇంకా మా అందరి కోసం 5 లెగ్ పీసులు తీసుకొచ్చారు. నేనైతే ఇంకా ప్రిపరేషన్ చేసేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇలా ఓ పక్కన వంట పని ఇంటి పని చేసుకుంటూనే మా పిల్లలిద్దరిని స్నానానికి అయితే తీసుకువెళ్ళి వాళ్ళిద్దరికీ తలస్నానాలు అయితే చేయించేసానండి. అటు ఇటు తిరుగుతా అక్కడ గంతు ఇక్కడ గంతు అన్నట్టు వేసుకుంటూ వంట పని అయితే చేశాను. ఇదిగోండి ఇంకా చికెన్ అయితే ఫ్రై చేసేస్తున్నాను లెగ్ పీసెస్. తర్వాత ఇంకా వంట పని అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో పని అంతా అయిపోయింది మొత్తం. మళ్ళీ ఒకసారి వంటగది అంతా తుడిచేసేసుకొని నేను కూడా అయితే ఫ్రెష్ అయిపోయానండి. ఈరోజు నేను కూడా హెడ్ బాత్ చేశాను. ఎందుకంటే మన శుక్రవారమే చేసినా కూడా అండి తలంతా కూడా బాగా ఎండలేస్తున్నాయి కదా, ఈ ఎండల వల్ల చెమటలంతా వచ్చేసి చాలా చిరాకుగా అనిపిస్తుంది. వారానికి మామూలుగానే 2-3 టైమ్స్ చేయాలి కాబట్టి ఇంకా సండే అయినా సరే చేస్తాను. చాలా ఫ్రెష్గా అయితే అనిపిస్తుందండి నాకైతే. ఇంకా నేను చేసిన వంటలు కూడా ఒకసారి చూసేయండి, ఎట్లా ఉన్నాయి ఏంటో చెప్పండి. అందరూ భోజనానికి వచ్చేయండి. చక్కగా ప్రాన్స్ కర్రీ, అట్లాగే చికెన్ లెగ్ పీసెస్, చక్కగా పెరుగు వేసుకొని అంతా హాయిగా ఫుల్గా భోజనం చేసేద్దాం. వచ్చేయండి, ఓకేనా? మీ అందరికీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఇంట్లో ఒక ఆడపడుచులాగా నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నానండి. Please do like and share and subscribe. Okay అండి, అందరికీ bye. Thank you so much అండి. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తూ వచ్చారు. మీ అందరి సపోర్ట్ వల్లేనండి నేను ఇంతవరకు వచ్చానంటే. ఇక.